హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? బాగున్నాను, నేను క్షేమంగా ఉన్నాను. యేసయ్య కృపలో సజీవ లెక్కలో ఉన్నాను ఫ్రెండ్స్. మీరు కూడా యేసయ్య కృపలో సజీవ లెక్కలో ఉన్నవారు నా వీడియో చూస్తున్నారని నేను భావిస్తున్నాను. మనం క్షేమంగా ఉన్నందుకు ప్రభు అయిన యేసయ్యకు కృతజ్ఞత స్తుతులు చెల్లిద్దాము. ఆయనకే మహిమ, ఆయనకే ఘనత చెల్లిద్దాము ఫ్రెండ్స్. ముందుగా అందరికీ భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ shalom అండి, shalom అండి. అందరికీ ప్రభు సమాధానము ఈరోజు మనకు కలగజేయును గాక. ఆయన కృపలో మనల్ని భద్రపరచును గాక. మరి ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను, ఆరోగ్యంను యేసయ్య ఇవ్వాలని అయితే మనము కోరుకుందాము. యేసయ్య తప్పకుండా దీవెనలు ఇవ్వాలి. మరి ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ కూడా గాడ్ బ్లెస్ you అండి. దేవుడు దీవించును గాక. యానివర్సరీస్, కొత్త గృహాలు, కొత్త వస్తువులు, కొత్త వాహనములు, ఏవైనా నూతనమైన క్రియలు చేస్తున్నట్లయితే దేవుడు మీకు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుతున్నానండి. మన ఛానల్ నుంచి మంచి పనులకు, ఉదయం కష్టపడి చేసే వాటికి, మంచి అయిన వాటికి దేవుడు మరి సహాయం చేస్తాడు. ఆయన చిత్తము వేరేలా ఉంటే దానికి సహాయం మనకు అందదు అన్నమాట. మరి ఈరోజు నాకు కూడా స్పెషల్ డేనే ఫ్రెండ్స్. మరి మా పాప స్కూల్కు ఫస్ట్ రోజు ఫస్ట్ చేంజ్ అయింది స్కూలు. స్కూల్కు ఈరోజు వెళ్ళింది ఫ్రెండ్స్. మరి ఈ సంవత్సరం అంతా కూడా క్షేమంగా ఉండాలని మీరందరూ బ్లెస్ చేయండి. క్షేమంగా మంచిగా చదువుకోవాలని బ్లెస్ చేయండి. మిమ్మల్ని మీ పిల్లల్ని కూడా దేవుడు బ్లెస్ చేయును గాక అండి. నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. భారతీ ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలండి. తప్పకుండా ప్రభు మీకు తోడుగా ఉండును గాక. ప్రార్థన భారం ఉన్న వాళ్ళు తప్పకుండా వీడియోస్ చూడండి, ప్రార్థించండి. తద్వారా మేలులు మనము పొందుకుందాము. కీడు నుంచి, దురాత్మ నుంచి తప్పించబడదాము. దురాత్మను సమూహాలను మనము వెళ్ళగొట్టాలి కదా, వాటిని జయించాలి. క్రైస్తవత్వము అంటే, క్రీస్తు తత్వం అంటే మరి దురాత్మను మనం జయించాలి కదా ఫ్రెండ్స్. ఓకే, వాగ్దానం చదివి వినిపిస్తానండి. మరి వాగ్దానం అయితే ఆయన ఏకమనస్సు గలవాడు, ఆయనను మార్చగలవాడెవడు? మళ్ళీ చదువుతున్నానండి.
అయితే ఆయన ఏక మనస్సు గలవాడు, ఆయనను మార్చగలవాడు ఎవడు? ఆయనకిష్టమైనది ఏదో అదే చేయును. మంచి వాగ్దానం ఫ్రెండ్స్. మరి ప్రభు మాట్లాడుతున్నాడు. మరి మీతోడు కూడా ప్రభు మాట్లాడాలని నేను కోరుతున్నాను. మరి మీరు కూడా వాగ్దానం చదవండి. క్రైస్తవులు అయిన వాళ్ళు, ప్రభువును విశ్వసించిన వాళ్ళు, ప్రభు మార్గంలో నడిచే వాళ్ళు, టైం లేదు అని కాకుండా మరి ప్రభువుకు సమయం అంటే మనకు మనము సమయం కల్పించుకొని ప్రభువు మనకి ఏ రోజు ఏం మాట్లాడుతున్నాడు, ఎలా ఉండబోతుంది అని చెప్తాడు కదా, చెప్పేది ఈ వాగ్దానము. మరి ప్రభువును తెలియని వాళ్ళు ప్రభువును తెలుసుకోవడానికి ట్రై చేయండి. జీవపు మార్గంలోనికి వెళ్ళండి, వెళ్ళడానికి ప్రయత్నము చేద్దాము. అందుకే ప్రతి ఒక్క క్రైస్తవుల ప్రయాస. ఓకేనా? మరి ప్రేయర్ టాపిక్ నేనైతే ప్రిపేర్ కాలేదు ఫ్రెండ్స్. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు, దేవుని తట్టు నీవు ముఖము ఎత్తెదవు. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు, దేవుని తట్టు నీవు ముఖము ఎత్తెదవు. మరి ప్రభు మనకు తెలియజేస్తున్నది ఏంటంటే, అప్పుడు సర్వశక్తుని యందు ఆనందించెదము. అవును, మరి సర్వశక్తుడు మన యేసయ్య కదా ఫ్రెండ్స్. మరి ఆయన యందు మనం ఎప్పటికీ ఆనందిస్తాము. కష్టం వచ్చినా బాధ వచ్చినా మనం పరలోకం చేరాలంటే ఆనందిస్తాము. నువ్వు దేవుని తట్టు నీ ముఖము ఎత్తెదవు. ప్రభువు తట్టు మరి ఆయన ముఖము మనం ఎత్తంది ఆయన దగ్గర ఎలా ఉంటాము? ఆయన మనల్ని హత్తుకొనివాడు, ఎత్తుకొనివాడు కదా ఫ్రెండ్స్. మరి ఈ విషయం గురించి ప్రేయర్ టాపిక్ చేద్దాము. ఈరోజు ప్రేయర్ టాపిక్ తీసుకున్నాము, ప్రేయర్ చేద్దాం. ప్రార్థన భారము ఉన్న వాళ్ళని వీడియో చూసిలాగా ప్రభు అయిన యేసయ్య కనికరించుగాక, కాపాడుగాక. ప్రార్థన భారం ఉన్న వాళ్ళని ఆ వీడియో చూస్తున్న వాళ్ళు ప్రార్థించండి, ప్రార్థన చేయండి ఫ్రెండ్స్. అంటే మనము సర్వశక్తి యందు ఆనందిస్తాము, ఆనందించాలి. మరి ప్రభువును మనము విశ్వసించినందుకు ఆనందించాలి. దేవుని తట్టు మన ముఖము ఎత్తాలి. మరి ఆయన తట్టే మనము మరి ఎప్పుడు ఆయన తట్టే ఉండాలి. ప్రభువు మరి మాట్లాడుతున్నాడు, ఆయన తట్టు ఆయననే చూడాలి. ఇతరులు అని కాదు, దురాత్మ వైపు మనము మన చూపు ఉండకూడదు. దీని అర్థము నిధిగా భావిస్తున్నాను నేను. దురాత్మ వైపు మన చూపు అనేది మనము త్రిప్పుకోవద్దు. దేవుని తట్టు మన ముఖము ఎప్పుడు ఉంటే మనము ఎప్పటికీ సేఫ్ జోన్లో ఉన్నట్టు.
నాకు అర్థమైంది మీకు చెప్పాను ఫ్రెండ్స్. మరి మీరు కూడా ఎలా అర్థం చేసుకుంటారో ప్రభువు మీకు అర్థం చేయలాగున నేనైతే వేడుకొంచున్నాను ఫ్రెండ్స్. ఆయన సర్వశక్తిమంతుడు. మరి ఆయన ఎప్పుడు మనకు తోడుగా ఉండువాడు. మరి మనము కూడా ఆయన తట్టే, ఆయన ముఖము తట్టే ఉండాలి అనేది దీని భావము. మనము ఎప్పుడు కూడా ఆయన తట్టే చూడాలని అయితే మనము ప్రార్థిస్తాము. ఎవరైనా తప్పిపోతున్నట్లయితే వాళ్ళు ఈ వాగ్దానం ద్వారా, ఈ వాక్యం ద్వారా ప్రేరేపించబడాలి. వాక్యము గద్దించులాగున మనము ప్రార్థన చేద్దాము. భారతి ఛానల్ డైలీ చూసే వాళ్ళకు ధన్యవాదాలు అండి. మీకు ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయడమే ప్రతి క్రైస్తవుల భారము కదా ఫ్రెండ్స్. మన కోసము మనము ప్రార్థించట కంటే ఇతరుల కోసము ప్రార్థించడమే క్రైస్తవుల తత్వము అని తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు కూడా ప్రార్థన చేయండి. చేయడం ద్వారా ప్రభువు మనల్ని మరి ఆయన మార్గంలోనే ఉంచుకుంటారు. మనం ఆయన తట్టే చూడాలి అనేది వాక్య భావము అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా విశ్వసించండి, మీ హృదయాలు తెరవబడును గాక. అనేకులు విశ్వాసంలోనికి నడిపించబడాలని నా కొద్ది ప్రయాసని ప్రభు అయిన యేసయ్య కనిపెట్టును గాక ఫ్రెండ్స్. నాలాగా వీడియోలు చేస్తున్న, ప్రభు కోసం తాపత్రయపడుతున్న ప్రతి ఒక్కరిని యేసయ్య కనికరించును గాక అండి. ఈ దినమంతా క్షేమంగా ఉందాము. మా బాబు కూడా కాలేజీకి మరి వెళ్ళాలి, వెళ్తున్నాడో లేదో తెలియదు. నా దగ్గర లేడు, మా అమ్మ వాళ్ళ దగ్గర ఉంటాడు మా బాబు. తన గురించి కూడా ప్రార్థించండి. ప్రార్థించిన వాళ్ళను యేసయ్య కనిపెట్టును గాక. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఎందుకు చేయాలి అనే తత్వము క్రైస్తవులకైతే ఉండదు. ఇతరులు కూడా మంచి హృదయము కలిగి ఉండేవాళ్ళు మన భారతీయులు. కాబట్టి నేను వేడుకొంచున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. ఈ దినమంతా క్షేమంగా మనం గడుపుదాము ఆయన సన్నిధిలో. Bye friends.